హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. sada బ్లౌజ్ని సింపుల్గా మనం step by step ఎలా కుట్టుకోవాలనేది ఈ వీడియోలో వివరంగా కుట్టి నేను మీకు చూపిస్తాను. ముందుగా బ్యాక్ పార్ట్ని తీసుకోవాలి. బ్యాక్ పార్ట్ని తీసుకుని ఇలా కొంచెం ఒక పావించు మడత పెట్టుకుని స్ట్రైట్గా కుట్టుకోవాలి. ఈ విధంగా స్ట్రైట్గా కుట్టుకోవాలి. అలాగే మనం కట్ చేసేటప్పుడు నాటు అనేది పెట్టుకున్నాం కదా, అక్కడికి ఇలా మడత పెట్టుకుని మరొకసారి స్ట్రైట్గా కుట్టుకోవాలి. ఈ విధంగా కుట్టుకుని ఇప్పుడు టక్స్ అనేవి కుట్టుకోవాలి. టక్స్ కోసం మనం మార్జిన్ పెట్టుకున్నాం కదా, అక్కడ వరకు ఇలా మడత పెట్టుకుని పైకి కిందకి రఫ్ చేసుకున్న కుట్టుని ఈ విధంగా క్రాస్గా కుట్టుకోవాలి. ఇలా రెండు సార్లు కుట్టుకుంటే కనుక కుట్టు అనేది గట్టిగా ఉంటుంది. ఇలా రెండు పక్కలని మనం కుట్టుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ని తీసుకుని టక్స్ని కుట్టుకోవాలి. టక్స్ కుట్టుకునేటప్పుడు దారం అనేది కట్ చేసేటప్పుడు కొంచెం ఎక్కువగా వదిలి కట్ చేసుకోవాలి. అప్పుడు టక్స్లో ఉండే కుట్టు అనేది ఊడిపోకుండా ఉంటుంది. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టు దారము కొంచెం ఎక్స్ట్రాగా లాగి మనం కట్ చేసుకోవాలి. ఈ విధంగా మూడు టక్స్ కుట్టుకుని ఇప్పుడు షేప్ బెల్ట్ని కుట్టుకోవాలి. షేప్ బెల్ట్ తీసుకుని ఈ విధంగా పెట్టుకుని క్రాస్గా షేప్ బెల్ట్ ఆకారం వచ్చే విధంగా క్రాస్గా పెట్టుకుని మనం కుట్టు కుట్టుకునేటప్పుడు టక్స్ అనేవి కొంచెం మడత పెట్టి కుట్టుకుంటే షేప్ అనేది బాగా వస్తుంది. ఇలా ఈ విధంగా షేప్ బెల్ట్ని కుట్టుకోవాలి. ఈ విధంగా కుట్టుకున్నప్పుడు మనం కట్ చేసేటప్పుడు క్లాత్ అనేది ఎక్స్ట్రా తీసుకున్నాం కదా, దానికోసం మనం టేప్ తీసుకుని హుక్ సైడ్ మూడు అంగుళాలు, ఫిట్టింగ్ సైడ్ రెండు అంగుళాల దగ్గర ఇలా మార్క్ చేసుకుని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని మడత పెట్టి కుట్టుకోవాలి. ఈ విధంగా కుట్టుకోవాలి. అలాగే రెండో సైడ్ కూడా మనం టక్స్ పెట్టుకుని షేప్ బెల్ట్ని కుట్టేసుకోవాలి. ఈ విధంగా రెండో సైడ్ కూడా కుట్టుకుని ఇప్పుడు బ్యాక్ సైడ్ భాగాన్ని తీసుకుని మనం షోల్డర్స్ని అటాచ్ చేసుకోవాలి. ఫ్రంట్ సైడ్ అలాగే బ్యాక్ సైడ్ పార్ట్లని భుజాలని కుట్టుకోవాలి. ఈ విధంగా రెండు లెక్కలు పట్టుకుని ఒక అరంగులు అంత గ్యాప్లో మనం స్టిచ్ చేసుకోవాలి. ఇలాగ ఒక రెండు సార్లు స్టిచ్ చేసుకోవాలి. ఒక సైడ్ అయిపోయిన తర్వాత రెండో సైడ్ కూడా మనం కుట్టుకోవాలి. ఇప్పుడు ఇప్పుడు చేతులను కుట్టుకోవాలి. కుట్టుకునే ముందు షోల్డర్ దగ్గర బ్యాక్ సైడ్ ఉండేటట్టు ఉండాలి కుట్టు అనేది. ఇలా మనం చేతుల్ని ఒకసారి చూసి హార్మోల్ చుట్టూ సరిపోయిందా లేదని చూసుకుని అక్కడి నుంచి మనం ఇలా పెట్టుకుని స్టిచ్ చేసుకోవాలి. హ్యాండ్స్ కుట్టుకునేటప్పుడు మనం నాటిని పెట్టుకుంటాం కదా, అది కరెక్ట్గా భుజం దగ్గరికి వచ్చే విధంగా చూసుకుని మనం కుట్టుకుంటే హ్యాండ్స్ పర్ఫెక్ట్గా వస్తాయి.
ఈ విధంగా మనం చేతుల్ని అటాచ్ చేసుకోవాలి. ఇలా కుట్టుకుని రెండోసారి కూడా కుట్టు అనేది కుట్టుకోవాలి. రెండోసారి కుట్టుకుని ఒక పావించు మడత పెట్టుకుని ఇలా కుట్టుకోవాలి. తర్వాత మనం కట్ చేసేటప్పుడు నాట్ అనేది పెట్టుకుంటాం కదా, అక్కడ వరకు మడత పెట్టి మళ్ళీ స్ట్రైట్గా కుట్టుకోవాలి. అలాగే రెండు హ్యాండ్స్ కూడా ఈ విధంగానే అటాచ్ చేసుకోవాలి. ఇప్పుడు రెండు హ్యాండ్స్ అటాచ్ చేసిన తర్వాత ఇప్పుడు మనం హుక్ సైడ్ పట్టీని అటాచ్ చేసుకోవాలి. ఈ విధంగా మడత పెట్టి షేప్ బెల్ట్ని కాడించి మడత పెట్టి షేప్ బెల్ట్ ఎప్పుడు కుట్టు అనేది కిందకు ఉండే విధంగా చూసుకుని అక్కడ కొంచెం చిన్న కుచ్చు అనేది పెట్టుకుని కుట్టుకోవాలి. ఇలా కుట్టుకున్న తర్వాత తిరగేసి మరొకసారి దానిపై నుంచి కుట్టు అనేది కుట్టుకోవాలి. ఈ విధంగా కుట్టుకున్న తర్వాత క్లాత్ని మడత పెట్టి మన బ్లౌజ్ పైకి వచ్చే విధంగా హుక్కు పట్టీని కుట్టుకోవాలి. ఈ విధంగా హుక్ పట్టీని రెడీ చేసుకోవాలి. ఇప్పుడు మనం కాజా పట్టీని కుట్టుకోవాలి. కాజా పట్టీని కుట్టేటప్పుడు మనం చేతి పని చేసుకోకుండా వీలుగా మిషన్తోనే మనం కాజాలు వేసేసుకోవచ్చు. ఇలా తిరగేసి పెట్టుకుని ఇలా మనం కాజా పట్టీని మడత పెట్టి కుట్టుకుని మిషన్తోనే కాజాలు అనేవి వేసుకుంటే కనుక మనకి చేతి పని అనేది తగ్గుతుంది. అందుకని డైరెక్ట్గా నేను మిషన్తోనే కాజాలు అనేది వేసేసాను. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే తప్పనిసరిగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మీకు మరిన్ని నోటిఫికేషన్ రావాలంటే పక్కనున్న గంట సింబల్ నొక్కండి ఫ్రెండ్స్. ఈ విధంగా మనం కాజా పట్టీని కుట్టుకోవాలి. కాజా పట్టి ఫిట్టింగ్ చేసుకునేటప్పుడు మనం హుక్ పట్టీని కూడా ఒకసారి పెట్టుకుని చూసి కొంచెం ఎక్స్ట్రా ఉంటే గనక ఆ క్లాత్ని కట్ చేసేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకుని ఇప్పుడు మన మిషన్తో కాజాలు అనేవి వేసుకోవాలి. ఈ విధంగా ఒక ఐదారు కాజాలు అనేవి మనం మిషన్తో కుట్టుకోవాలి.
ఇలా కుట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం నెక్ పట్టి అనేది మనం ముందు కట్ చేసుకున్నాం కదా, వాటిని జాయింట్ చేసుకోవాలి. ఇలా క్రాస్గా తీసుకుని జాయింట్ చేసుకుంటే మెడ అనేది పర్ఫెక్ట్గా తిరుగుతుంది. రౌండ్ మెడ కాబట్టి ఇలా క్రాస్ పట్టీని తీసుకోవాలి. ఇలా మనకు సరిపడా పట్టీలన్నింటినీ జాయింట్ చేసుకోవాలి. ఇప్పుడు ఫస్ట్ మన హుక్ సైడ్ కాడి నుంచి ఈ విధంగా మడత పెట్టి మొత్తం మెడ చుట్టూరు కుట్టుకోవాలి. ఈ విధంగా మెడ చుట్టూరు కుట్టుకుని లాస్ట్లో కూడా ఇలా మడత పెట్టి కుట్టుకోవాలి. ఈ విధంగా మడత పెట్టి కుట్టుకున్న తర్వాత తిరగేసి మరొకసారి ఆ కుట్టుపై నుంచి క్లాత్ని మడత పెట్టి మొత్తం కుట్టుకోవాలి. ఇలా కుట్టేసుకోవాలి. తర్వాత కొంచెం మనకి ఎక్స్ట్రా క్లాత్ ఉంటే కనుక ఆ క్లాత్ని కటింగ్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకుని మనకు చేతి పని చేసుకోవాలంటే మరొకసారి మడత పెట్టి కుట్టుకోవటమే, లేదు పైపింగ్ చేసుకోవాలంటే ఈ విధంగా పైకి పైపింగ్ కనపడే విధంగా మడత పెట్టి లోపలికి మొత్తం చుట్టూరా పైపింగ్ చేసుకోవటమే. చాలా సింపుల్ ఈ పైపింగ్ చేసుకోవటం. ఇలాగా మొత్తం మన నెక్కనంతా కుట్టేసుకోవాలి. ఇప్పుడు ఆ చివర ఈ చివర కూడా ఇలా కలిపి బ్యాక్ సైడ్ని ఫ్రంట్ సైడ్ని కలిపి మనం కుట్టు అనేది కుట్టుకుని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసుకోవాలి. ఇలా రెండు పక్కలను కూడా కుట్టుకోవాలి. లాస్ట్గా మన ఆది బ్లౌజ్ తీసుకుని మనం కాజా పట్టీకి అలాగే ఆది బ్లౌజ్ కాజా పట్టీని ఇలా పట్టుకుని కొంచెం లాగి పట్టి ఫిట్టింగ్ అనేది తీసుకోవాలి. లాస్ట్గా ఉన్న క్లాత్ని ఇలా రెండు సార్లు మడత అనేది పెట్టుకుని టేపుతో కొలుసుకుని మనం బ్లౌజ్ని ఫిట్టింగ్ చేసుకోవాలి. నడుము దగ్గర టేప్తో కొలుసుకున్న కాడికి ఇలా మార్క్ చేసుకుని మనం కుట్టుకోవాలి. అలాగే హ్యాండ్స్ని కూడా మన ఆది బ్లౌజు హ్యాండ్స్ ఫిట్టింగ్ని తీసుకోవాలి. ఈ విధంగా కొలుసుకుని మన బ్లౌజ్ పైన మార్క్ చేసుకుని స్ట్రైట్గా కుట్టుకోవటమే. ఈ విధంగా రెండు పక్కలన కూడా ఈ విధంగా మార్క్ చేసుకుని కుట్టుకోవటమే. ఎక్స్ట్రాగా రెండు కుట్లు అనేవి ఎక్స్ట్రాగా మనం కుట్టుకోవాలి. కుట్టుకుంటే ఎప్పుడైనా మనకి ఫిట్గా అయినప్పుడు ఆ కుట్టు ఊడదీసుకుని వేసుకోవడానికి వీలుగా ఉంటుంది. ఇలాగ రెండు పక్కలను కుట్టుకోవటమే. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే తప్పనిసరిగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.